రష్యాలో నిత్యం నరకమే, ఎటు నుంచి బాంబులు పడతాయో తెలియదు. అడవిలో స్లీపింగ్ బ్యాగ్లో పడుకునే వాళ్ళం. తుపాకుల్లో బుల్లెట్లు నింపడం, సొరంగాలు తవ్వడం, మృతి చెందిన సైనికుల్ని మోసుకెళ్లడం ఇదే మా పని. ప్రతి పూట భోజనం, ప్రతిరోజు 15 గంటల డ్యూటీ. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో 8 నెలలుగా ఉన్నాం. 60 మంది భారతీయులు చిక్కుకున్నారు. తిరిగి వస్తామని ఊహించలేదు. వీడియో చూసి ఎక్కువ జీతానికి ఆశపడ్డాం. మోసగించే ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలి. ఆంధ్రజ్యోతితో రష్యా నుంచి వచ్చిన సూఫియాన్. సూఫియాన్ అంటే మన ముస్లిం మహిళనే. ఇక ఏంది, రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో సూఫియాన్ కుడి నుంచి రెండో వ్యక్తి ఈయన ఈయన ఆరే ఇక్కడున్నాడు కదా. తల్లిదండ్రులతో సూఫియాన్. బాంబుల మోత, తుపాకుల కాల్పులు, తెలియని దేశం, ఒక్కపూట భోజనం, 15 గంటల పని, దట్టమైన అడవి, గడ్డ కట్టించే చలి, స్లీపింగ్ బ్యాగ్లో నిద్ర, ఇలా 8 నెలలు నిత్య నరకమే. పొట్టకూటి కోసం దుబాయ్ వెళ్లిన యువకులు ఒక ఏజెన్సీ యూట్యూబ్ వీడియో చూసి ఎక్కువ జీతం వస్తుందని ఆశపడమే వారిని కట్టుబానిసం చేసింది. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకవలసి వచ్చింది. దౌత్యపరమైన చర్యలు, దేశాధినేతల చర్యలు, ఎంబాసీల వినతులు వెరసి నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన మహమ్మద్ సూఫియాన్తో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన మరో 5గురు అక్కడి నుంచి బయటపడగలిగారు. శుక్రవారం రష్యా నుంచి ఇండియాకు చేరుకున్నారు. నరక యాతన అనుభవించి ఇంటికి వచ్చిన సూఫియాన్ను చూసి అతడి కుటుంబ సభ్యులు కంటతడి పెట్టుకున్నారు. అయితే ఈ శవాలను మోసుకుపోయడానికి రూపాయి జీతం ఎక్కువ ఇస్తాన్నారేమో, మన ఇండియన్ కరెన్సీలా లక్షలకు లక్షలే వస్తాయి అనుకొని పోయిండేమో పాపం. సాహసం చేసి 8 నెలలు నరకం అనుభవించిందట. 8 నెలలు ఇంకా అక్కడి నుంచి బయటపడ్డాడు నయం. బానిసల జీవితాలు ఎట్లుంటాయో తెలవాలంటే మీకు ఎవరైనా ఎలెక్స్ హెలెన్ ఒక బుక్ రాసిండు. ఏది 7 తరాలు అని ఒక బుక్ రాసిండు. అద్భుతమైన బుక్కు. దయచేసి మన యువత బుక్కులు చదవండి. నాయకత్వ లక్షణాలు వస్తాయి, సాహిత్యం మీద పట్టు పెరుగుతుంది, సమస్యను ఏ కోణం నుంచి ఏ కోణంలోకి చూడాలో కూడా మనకు అర్థమవుతుంది. 7 తరాలకు సంబంధించిన నల్ల జాతీయులు తెల్ల జాతీయులతోటి ఎట్లా చెరపట్టబడ్డారు, వాళ్ళ జీవితం ఏంది, వాళ్ళని ఎంత హింసించేది. ఇంకా ఇక్కడన్నా 15 గంటల పని జీతం. నల్ల జాతీయులకు అసలు జీతమే లేదు. ఒక్క నిద్రపోయే సమయం ఒకటి, వాళ్ళకు ఫుడ్ ఒకటి, ఈ రెండు తప్పించి వాళ్ళకి ఏం లేదు ఇక. అలాంటి నల్ల జాతీయుల నుండి పుట్టిన వాడే ఈయన. ఎవరైనా పేరు హెలెన్ ఆస్కాన్ అంటే రైటర్. ఇక్కడ వాళ్ళ నల్ల జాతీయుల కోసం స్వతంత్రాన్ని ప్రసాదించింది అబ్రహం లింకన్. లూథర్ ఆయనే నల్ల జాతీయుల కోసం ఫైట్ చేసిండు. దారుణంగా ఉంటుంది బానిసలుగా చెరపట్టబడితే. కాబట్టి ఈ దుబాయ్ లాంటి ఈ దేశాల పోకుర్రి, పోతే ఆగమే అవుతారు ఇక.